Hello friends, front side pleated, back side elastic, side పాకెట్తో palazzo cutting and stitching అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్ విధానంలో చూసేయండి. దానికోసమైతే 2.25 మీటర్ల వరకు క్లాత్ తీసుకున్నాను. ఇది రయోన్ క్లాత్ అండి. 2.5 వరకు తీసుకోవచ్చు. హైట్ తక్కువ కనుక ఉంటే 2 మీటర్లు కూడా చేసేయచ్చు. తర్వాత 4 మడతలు వేసుకున్నాను. ఫోల్డింగ్ నా సైడ్ ఉంటుంది, ఓపెన్ సైడు ఆపోజిట్లో ఉంచాను. చూడండి, 4 మడతలు ఉన్నాయి ఇక్కడ. తర్వాత కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింది సైడు క్లాత్ను స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. కింది బాటము 1 ఇంచ్ మాత్రమే ఫోల్డింగ్ చేస్తున్నాను కాబట్టి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. దీని యొక్క విడుతు ఇలా చూసుకోవాలి, ఎంత విడుతుందో ఒకసారి. నేను తీసుకున్న దానికి 22 అంటే ఓపెన్ చేస్తే 44 విడుతుందండి. తర్వాత ఇక్కడ మీకు ప్లాజో ప్యాంట్ లెంత్ ఎంత కావాలో దానికంటే 1 ఇంచ్ తక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే పై సైడ్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇక్కడ నేను 37 తీసుకున్నాను, 38 కావాలి. ఆ 37 నుంచి కిందకి 12 ఇంచులకి నేను క్రోచ్ మార్కింగ్ వేసుకున్నాను. పై సైడ్ నుంచి 1 ఇంచ్ వస్తుంది, అంటే 13 ఇంచులు మొత్తము. ఇక్కడ సైడ్ నుంచి 2.5కు మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా క్రోచ్కి లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ విధంగా డీప్గా కనుక మీరు తీశారు అని అంటే ఇక్కడ సెంటర్లో పాయింట్ పైకి లాగేసినట్టు వస్తుంది. అందుకని కొంచెమే ఈ విధంగా షేప్ ఇస్తే సరిపోతుంది, ఎక్కువ డీప్ అనేది ఇవ్వకూడదు. తర్వాత ఇప్పుడు ఇక్కడ 2.5 కదా, అదే 2.5 కింది సైడ్ మార్కింగ్ వేసాను. నేను యాక్చువల్గా 3 ఇంచులు ఎందుకు తీసుకుంటున్నానంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ మనకు ఈ కోర్ అనేది ఉంటుంది కదా, అదనేది కట్ చేసేస్తాను. అందుకే అదనేది నేను మెజర్ చేయట్లేదు. సేమ్ అంతే తీసుకొని ఈ విధంగా షేప్ అనేది వేసుకున్నాను. ఇక్కడ మీకు ఎంత అయితే రయోన్ క్లాత్ కాబట్టి ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ మొత్తం నేను తీసేసుకున్నాను. తర్వాత 3.5 ఇంచులకి పైన ఒక మార్కింగ్ వేసుకోండి క్రోచ్ ఏరియా నుంచి సైడ్కి. ఆ తర్వాత అటు సైడుకి నా సైడ్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, అక్కడ సైడ్ నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ప్యాంటు హెవీగా ఉండే వాళ్ళు కూర్చున్నప్పుడు కిందికి జారకుండా ఉంటుంది. రెడీమేడ్లో అయితే ఈ విధంగా అయితే కంఫర్ట్ ఉండదు, కుట్టుకున్న దానికి ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఎలాస్టిక్ కోసం 2 ఇంచులు తీసుకోవాలి కదా, ఆ 2 ఇంచుల క్లాత్ని నేను పై సైడ్ నుంచి అటాచ్ వేస్తాను కాబట్టి బెల్ట్ కోసం 2 ఇంచులు అయితే ఇప్పుడు నేను తీసుకోలేదు. ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఎక్కడైతే ప్యాంటు వేసుకుంటామో అక్కడ 38 సైజ్ వచ్చింది. దీన్ని 2తో భాగించాలి, అంటే 19. బ్యాక్ సైడ్ 19, ఫ్రంట్ సైడ్ 19 కావాలి. ఎలాస్టిక్ వచ్చేసి ఇప్పుడు మనము 19లో ఒక 3 ఇంచులు తక్కువగా తీసుకోవాలంటే 16 ఇంచులు. బ్యాక్ కోసం ఎలాస్టిక్ 16 ఇంచులు తీసుకోవాలి. ఫ్రంట్ కోసం అయితే బెల్ట్ వచ్చేసి మనము ముందు బెల్ట్ వేసుకుంటాం కదా, అది కూడా 19 కావాలి. 1 ఇంచు స్టిచ్ చేస్తూ 20 ఇంచులు కావాలి. అయితే ఇక్కడ మొత్తం మనకు 40 ఇంచుల వరకు ఉంది. ఆ 40 ఇంచెస్ని ఈ విధంగా మనము ప్లేట్స్ వేసుకొని తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే అప్పుడు మనకు నడుము సైజ్ అనేది వస్తుంది.
ఇప్పుడు నడుముల సైడు ఈ విధంగా ఒక 2.5, 2, 1.5, నేనైతే 2.5కు మార్కింగ్ వేసుకున్నాను. ఇది ఓన్లీ మనం స్టిచ్చెస్కు కంఫర్ట్గా ఉండడానికి మాత్రమే ఇలా కట్ చేసుకున్నాను, 1.5 ఇంచులు అయినా సరే. తర్వాత 2 పీసెస్ని మాత్రం ఇలా ఓపెన్ చేసుకొని పై 2 పీసెస్ని ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఆ నడుముల వరకు కటింగ్ అనేది చేసేయాలి. ఇలా కట్ చేసి ఈ పీస్ తీసేసి ఇప్పుడు ఈ క్రోచెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు కట్ చేసింది ఫ్రంట్కు రావాలి, అలా హైట్గా ఉండేది బ్యాక్ సైడ్కి అలాగే వదిలేసేయాలి. ఇక్కడ నుంచి ఇంతవరకు stitching వేసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ కోసం ఇక్కడ నుంచి ఇంతవరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ బ్యాక్ రెండు మనకు సెంటర్ లైన్ కటింగ్ కాకుండానే ఈ విధంగా మనము అరేంజ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక 2 ఇంచుల గ్యాప్ వదులుకోవాలి క్రోచ్ నుంచి. తర్వాత 1.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటున్నాం. 1.5 మాత్రము ప్లేట్స్ అనేవి వేస్తాను, అందుకే 1.5కు మార్కింగ్ వేసాను. తర్వాత 2 ఇంచుల గ్యాప్ వదులుకోండి. ఇలా 2, 1.5, 2, 1.5 ఈ విధంగా నేను మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ ప్లేట్స్ అనేవి కరెక్ట్గా రావాలని ఏం లేదు, అలా అని తక్కువ ఎక్కువ ఏం అవసరం లేదు. మన క్లాత్ మనకు అడ్జస్ట్ అయితే సరిపోతుంది. ముందు సైడు మనకు క్లాత్ అనేది అడ్జస్ట్ రావాలి. ఇలా ఇంటూ మార్క్ వేసింది ఖాళీగా ఉండాలి, ఇంటూ మార్క్ లేనిది ప్లేట్స్ అనేవి రావాలి. ఆ ప్లేట్లు కూడా మనము మన బాక్స్ ప్లేట్ ఏ విధంగా వేసుకుంటాము లెహంగాకు ఆ విధంగా 4 ఇంచెస్ వరకు అనేది రావాలి. ఇది నేను stitching వేస్తూ మీకు చూపిస్తాను. రెండు ఇటుకి నేను చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చానండి. కట్స్ ఇవ్వడం వల్ల ఈ విధంగా వెనక సైడ్ ముందు సైడ్కు సేమ్ అనేది మనము మార్కింగ్ వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా కుట్టుకోవచ్చు. చూడండి, ఆ 1.5 ఇంచులకి ఇలా చూపించే విధంగా అక్కడి నుంచి అంతవరకు మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకొని అంతవరకు ఆపుకోండి. ఈ విధంగా ప్లేట్స్ అనేవి నేను వేశాను, బాక్స్ ప్లేట్స్ అనేవి వచ్చాయి. అయితే వెనక సైడు ఉంటున్న ఈ యొక్క కుచ్చులను మాత్రం ఒకే సైడ్కైనా వేసుకోవచ్చు, లేకపోతే బాక్స్ ప్లేట్కి ఏ విధంగా అయితే మనము వీటిని ఓపెన్ చేసుకొని ఈ విధంగా అలా అయినా సరే స్టిచ్ వేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కుడి సైడ్కు అంటే ప్లేట్స్ వచ్చిన తర్వాత వెనక బ్యాక్ సైడ్కు రైట్ సైడ్కు నేను పాకెట్ అనేది కుడుతున్నాను. 2 ఇంచులు ఓపెన్ చేసుకున్నాము, అక్కడి నుంచి 5.5కి మార్కింగ్ వేసుకోండి. పాకెట్ కుట్టుకోవాలనుకునే వాళ్ళు ఈ విధంగా కుట్టుకోవచ్చు. పాకెట్ కనుక వద్దు అనుకుంటే ఈ పాకెట్ మొత్తం స్కిప్ చేసి లాస్ట్లో చూసేయండి. ఇప్పుడు అంతవరకు ఇక్కడ ఓపెన్ చేశాను. తర్వాత మనము బ్యాక్ కట్ చేసినప్పుడు పై సైడ్ క్లాత్ ఉంది కదా, అది ఫోల్డింగ్లో ఉంటుంది. ఆ ఫోల్డింగ్ క్లాత్ అనేది ఇక్కడ నేను పాకెట్ కోసం అయితే యూజ్ చేస్తున్నాను. 5.5 వరకు ఇలా వెడల్పు వచ్చేటట్టుగా మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ 11 వేస్తున్నాను కదా, 13 వరకు వేసుకోండి. 13 వరకు వేస్తే పాకెట్ కొంచెం పెద్దగా వస్తుంది. తర్వాత ఇలా చూయించే విధంగా ఇలా ఒక షేప్ అనేది రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. ఈ రౌండ్ షేప్ వేసుకున్నప్పుడు ఇక్కడ దాదాపుగా 7.5 8 ఇంచుల వరకు పాకెట్ యొక్క వెడల్పు ఉండేటట్టుగా చూసుకోండి.
ఇక్కడ 11 కదా, 13, 13/8లో పాకెట్ ఈ విధంగా కట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ సైడు ఫోల్డింగ్ ఉంది, ఒక సైడ్ ఓపెన్లో ఉంది కదా, ఓపెన్లో ఉండే సైడ్లో ఈ విధంగా పై సైడు 2 ఇంచు వదులుకొని తర్వాత 5.5కు మార్కింగ్ వేసుకోవాలి. ఎలా అయితే మనం ప్యాంట్కి వేసామో అదే విధంగా మార్కింగ్ వేసి ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా స్టార్టింగ్ నుంచి కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ లోపలికి ఇక్కడ నుంచి ఈ ఇంటూ వేస్తున్నాను కదా, అక్కడి నుంచి ఇంతవరకు మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ అనేది బయటకు వెళ్ళకూడదు. అక్కడ చిన్న కట్ అనేది ఇచ్చుకోండి. stitching ఎక్కడైతే స్టార్టింగ్ ఎండింగ్ అయిందో అక్కడ. తర్వాత ఈ యొక్క పాకెట్ని లోపల సైడ్కి ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఆ కట్స్ ఇచ్చాం కదా, ఆ కట్స్ని ఈ విధంగా బయటకు అనుకొని ఇలా తిప్పుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దానిపై నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోండి. పాకెట్ని మెయిన్ ప్యాంట్ రెండింటిని అటాచ్ చేస్తూ చూయించే విధంగా పాకెట్ని మొత్తం ఈ విధంగా బయటకు అనుకున్న తర్వాత ఈ విధంగా సెట్ చేస్తాం కదా. సెట్ చేసినప్పుడు కింది సైడు రౌండ్గా స్టిచ్ వేయాలి కదా. అది ఎలా అంటే ఇలా సెట్ వేసాము అని అంటే ఇప్పుడు చూడండి ఆ స్టిచ్ అనేది మనకు బయటకు వస్తుంది. కాబట్టి స్టిచెస్ లోపలికి వెళ్ళేటట్టుగా నేను stitching అనేది వేస్తున్నాను ఈ విధంగా. ఇలా ఈ విధంగా పట్టుకొని ఇక్కడ రౌండ్గా స్టిచ్ అనేది వేసుకోండి. కింది సైడ్ ఓపెన్ ఉంటుంది కదా, అంతవరకు మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. నేను ఒకేసారి డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా తిప్పుకోవాలి. మీరు వీడియో చూస్తూ కనుక కుట్టుకున్నారు అని అంటే ఈజీగా అర్థమవుతుంది, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇంకా మన ఛానల్లో అయితే పాకెట్ stitching వీడియోస్ అంటే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఏ వీడియో చూసినా మీకు ఇంకా ఈజీగానే అర్థమవుతుంది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత పాకెట్ని మెయిన్ క్లాత్ను ఈ విధంగా పై సైడ్ నుంచి stitching వేసుకోండి. అంతేనండి, పాకెట్ stitching అయితే అయిపోయింది. ఇప్పుడు సైడ్కే బ్యాక్ యొక్క పీస్ ఉంది కదా, ఆ పీస్ని దీని మీదకి ఈ విధంగా ఉంచుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మనం ఓపెన్ చేసుకున్నాం కదా, ఆ ఓపెన్ చేసుకున్న దానికంటే ఒక హాఫ్ ఇంచు కిందకే స్టిచ్ వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనము స్టిచ్ వేసుకోవాలి. అయితే నేను ముందుగా బ్యాక్ అనేది స్టిచ్ వేయలేదు, ఎందుకంటే ఇప్పుడు మనము బెల్ట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ సైడ్ది బ్యాక్ సైడ్ రెండు పీసెస్ని జాయింట్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్నాను కదా, బక్రం తీసుకున్నాను, 1 ఇంచ్ వెడల్పులో ఉంది. దాన్ని ఒక క్లాత్కి అనేది ఐరన్ చేసుకున్నాను. ఈ విధంగా ఐరన్ చేసింది కాకుండా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది కింది సైడ్ నుంచి ఇలా కుట్టుకొని ఇప్పుడు ఈ బెల్ట్ అనేది పై సైడ్కి వచ్చేటట్టుగా పైన నుంచి ఈ విధంగా స్టిచ్చెస్ని కవర్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి.
ఈ విధంగా బెల్ట్ అనేది స్టిచ్ వేశాను. ఇప్పుడు దాని పక్కకే ఆ యొక్క బ్యాక్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఇలా బ్యాక్ పీసెస్ని ఒకసారి షెడ్ చేసి పక్కన పెట్టుకోండి. ఎలాస్టిక్ వచ్చిన తర్వాత పాకెట్ సైడ్ ఇది అనేది స్టిచ్ వేసుకుంటున్నాను. అది కూడా పూర్తిగా స్టిచ్ వేసుకోవద్దండి, కొంచెం మనకు ఎలాస్టిక్ stitching వేసుకోవడానికి క్లాత్ కావాలి, అంతవరకు స్టిచ్ వేసి అక్కడ ఆపుకోండి. ఇప్పుడు ఎలాస్టిక్ ఎంత వెడల్పు ఉందో చూసుకోవాలి. మన దగ్గర ఉంటున్న ఎలాస్టిక్ తీసుకొని ఒకసారి మెజర్ చేసుకోవాలి. చూడండి, పాకెట్ అయితే స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నాకు 21 ఇంచెస్ వచ్చింది. మనకి ఎంత కావాలి? 19 కావాలి. స్టిచ్ చేస్తే 21 ఇంచ్ ఎక్స్ట్రా అనేది వచ్చింది. అయితే ఇప్పుడు ఎలాస్టిక్ ఏం చేయాలంటే 16 తీసుకోవాలి కదా, దాంట్లో నేను 1 ఇంచ్ తగ్గించి తీసుకుంటున్నాను. 1 ఇంచ్ అని అంటే అప్పుడు మనకైతే ఫ్రంట్ ప్లేట్స్ ఎక్కువగా వచ్చాయి కాబట్టి బ్యాక్ సైడ్ కొంచెం కనుక తగ్గించుకుంటే సరిపోతుంది. ఎలాస్టిక్ 15 ఇంచెస్ తీసుకున్నాను. తర్వాత ఎలాస్టిక్ ఎంత వెడల్పు ఉంటుందో చూసుకుంటున్నాను. అంతవరకు మన ఎలాస్టిక్ వెడల్పు అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు మనం స్టిచ్ వేస్తే ఇక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఎలాస్టిక్ ఎంత ఉంటే దానికి డబల్లో క్లాత్ అనేది తీసుకోవాలి. ఇంకా సైడ్స్కి క్లాత్ మిగిలింది, కింది సైడు మనం పై సైడు క్లాత్ అనేది మిగిలింది కదా పాకెట్ పోను, ఆ క్లాత్లో నేను అనేది తీసుకుంటున్నాను. తర్వాత మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో ఆ మార్కింగ్ కవర్ చేస్తూ రాను రాను హాఫ్ ఇంచు కవర్ ఉండేటట్టుగా చూసుకోవాలి. మీ పై సైడ్ నుంచి అయినా కుట్టుకొని లోపలికి తిప్పుకోవచ్చు, లోపల సైడ్ నుంచి క్లాత్ కుట్టి పై సైడ్కైనా తిప్పుకోవచ్చు. ఎలాస్టిక్ కాబట్టి ఎటు కుట్టినా కూడా బాగానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా క్లాత్ అనేది నేను తక్కువ పడింటే జాయింట్స్ వేసి కుట్టుకున్నాను. తర్వాత ఎలాస్టిక్ ఎంత ఉందో చూసుకొని మిగతా క్లాత్ను ఫోల్డింగ్ అయినా చేసుకోండి, ఎక్స్ట్రా ఇంకా ఎక్కువ కనుక ఉంటే కట్ చేసుకోండి. అంతవరకు క్లాత్ వస్తుంది. చూడండి, మిగతా క్లాత్ని ఈ విధంగా ఉంచుకుంటూ ఒక్క పాయింట్ మాత్రమే లూజ్ ఉంచుకొని స్టిచ్ వేసుకోవాలి ఈ విధంగా. అయితే ఇక్కడ స్టిచ్ వేసుకునేటప్పుడు ఈ సైడ్స్ కనపడకుండా ఎలా స్టిచ్ వేస్తున్నానంటే చూడండి, ఈ విధంగా ఇలా ఉంచుకుంటూ ఇటు సైడ్కి ఫ్రంట్ సైడ్కి ఇలా చూయించే విధంగా తిప్పుకొని హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి గమనించి చూడండి, ఇలా ఓపెన్ చేస్తే మనకు ఇక్కడ ఇవనేది జాయింట్స్ కనిపించకుండా ఉంటాయి నడుము దగ్గర. ఈ విధంగా ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఎలాస్టిక్ని దానికి ఎదురుగా ఈ విధంగా ఉంచుకుంటూ దానిపైన నుంచి ఎలాస్టిక్ కుట్టుకోవాలి. ఇలా కనుక కన్ఫ్యూజ్గా ఉంది అనుకుంటే వేరే విధంగా కూడా నేను ఇంకొక సైడ్ చూపిస్తాను, ఆ విధానం కూడా చూసేయండి. ఈ విధంగా ఎలాస్టిక్ని అక్కడ జాయింట్ అనేది వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఇప్పుడు క్లాత్ మొత్తాన్ని మనం ఎంతైతే ఎక్స్ట్రా తీసుకున్నామో ఆ క్లాత్ని ఎలాస్టిక్ని బట్టి ఈ విధంగా కొంచెం కొంచెంగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక్క పాయింట్ మాత్రమే లూజ్ ఉంచుకొని దాని మీదనే స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఎలాస్టిక్ మీదకి స్టిచ్ రాకుండా చూసుకోండి. ఎలాస్టిక్ ఏంటంటే చాలా తక్కువగా ఉంది, వెనక సైడ్ క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఎలాస్టిక్ని మన సైడ్కు లాగుతూ వెనక సైడ్కు కుచ్చొచ్చేటట్టుగా పెట్టుకొని ఆ తర్వాత ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఎలాస్టిక్ని క్లాత్ని మొత్తానికి ఒకేసారి ఈ విధంగా కుట్టుకుంటే సరిపోతుంది. లాస్ట్లో అది ఈజీగా ఉంటుంది. తర్వాత ఎలాస్టిక్ మీదకి ఎలాస్టిక్ రౌండ్గా తిరగకుండా ఇలా క్లాత్ని లాగి పట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి. చూడండి, ఇలా అయితే స్టిచ్ అయిపోయింది. ఒక సైడ్ ఏమో నీట్ ఫినిషింగ్గా ఉంది, ఒక సైడ్ ఏమో నేను ఇలా ఓపెన్గానే పెట్టి స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్ బాటంలో ఇలా కరెక్ట్గా చూసుకుంటూ సెంటర్ వరకు కరెక్ట్గా చూసుకోండి. క్లాత్ ఎక్కువగా తక్కువగా లేకుండా మొత్తం రౌండ్గా స్టిచ్ వేసుకున్నాక కాలుకు కూడా రౌండ్గా స్టిచ్ వేసుకోండి. సైడ్ పాకెట్, ఫ్రంట్ బెల్ట్, వెనక సైడు ఎలాస్టిక్తో ఈ విధంగా అయితే pleated palazzo అయితే కటింగ్ అండ్ stitching నేను చూపించాను. ఏ సైజు వారైనా మీ యొక్క మెజర్మెంట్లను ఉపయోగిస్తూ ఈ విధంగా అయితే కుట్టుకోండి. నచ్చితే లైక్, షేర్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.